Welcome to human rights media. ఇంత ఘోరమా? ఆటలాడుతుంటే మానవ మృగాలు వేటాడాయా? అయ్యో తల్లి, ఇంత ఘోరమా? ప్రాణం పుణ్య భూమిలో పూసిన పువ్వా కామాంధుల నరికావా? మానం కోల్పోయావా తల్లి? నీవు పుట్టిన ముచ్చుమర్రి ఏడ్చినా తిరిగి రాలేవమ్మా. దారుణం, మానవ మృగత్వానికి చిట్టి తల్లి బలైంది. కడసారి చూపు కోసం ముచ్చుమర్రి అల్లాడిపోతోంది. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో అదృశ్యమైన బాలిక వాసంతి ఇక లేదు. ముగ్గురు మానవ రక్కసులు అత్యాచారం చేసి కిరాతకంగా చంపేశారు. ఈ విషయం తెలిసి సభ్య సమాజం గొల్లుమంది, కన్నీటి పర్యంతమైంది. ఏపీ సర్కారు అల్లాడిపోయింది. 8 ఏళ్ల చిన్నారిని కాపాడలేని స్థితికి తల్లడిల్లిపోయింది. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ఇటీవల అదృశ్యమైన ముచ్చుమర్రి గ్రామానికి చెందిన బాలిక వాసంతి గాలింపు చర్యలు పరిశీలించిన ఎమ్మెల్యే గిత్త జయసూర్య పరిశీలించారు. అనంతరం బాలిక తండ్రిని కలిసి పరామర్శించి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని, న్యాయం జరిగేలా చూస్తామని, నిందితులు ఎవరైనా వారిని వదిలిపెట్టేది లేదని, మళ్లీ నియోజకవర్గంలో ఇలాంటివి జరగకుండా చర్యలు చేపడతానని అధికారులకు కూడా దర్యాప్తు చేసి నిందితులను త్వరగా పట్టుకోవాలని ఆదేశించడం జరిగింది. అమ్మాయిల పైన ఇలాంటి అగత్యాలకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడిన వారి శిక్ష పడక తప్పదని ఆయన హెచ్చరించారు. ఇలాంటి నేరాలకు పాల్పడే వారు త్వరలోనే తగిన గుణపాఠం చెప్తే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చట్టం తీసుకువస్తుందని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే గిత్త జయసూర్య కన్నీరు పెట్టారు. వసంత్ పై అత్యాచార దోషుల్ని వదిలేది లేదని భీష్మించారు. బాలిక తండ్రిని కలిసి పరామర్శించారు, ఓదార్చారు. వసంత్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని, న్యాయం జరిగేలా చూస్తామని, నిందితులు ఎవరైనా వదిలిపెట్టేది లేదని, మళ్లీ నియోజకవర్గంలో ఇలాంటి జరగకుండా చర్యలు చేపడతానని అధికారులకు కూడా దర్యాప్తు చేసి నిందితులను త్వరగా పట్టుకోవాలని.